Medak జిల్లా నరసాపూర్ నియోజకవర్గమైన కౌడిపల్లి మండలం పరిధిలోని అమాయకులైన కాంట్రాక్టర్లను మోసం చేస్తున్నారు స్కూల్ యాజమాన్యం. స్కూల్ బిల్డింగ్ మరమ్మతుల విషయంలో ఇబ్బంది పెడుతూ వారికి నచ్చిన విధంగా పని చేయించుకుంటున్నారు. ఇదేంటని అడిగితే ఎలాంటి సమాధానం ఇవ్వడం లేదు. ఎంఈఓ బుచ్చానాయక్ ఫోన్ చేసి స్కూల్ హెచ్ఎం తప్పు చేస్తున్నారని చెబితే వారితో మాట్లాడుకోండి అని చెప్పడం విడ్డూరంగా ఉంది. కాంట్రాక్టర్ గొడవకు దిగితే కానీ అసలు విషయాలు బయటకు రాలేదు. 1,61,000 కాంట్రాక్ట్ పని పూర్తి కాకముందే బిల్లు మొత్తం హెచ్ఎం లేపేశారు. ఇదేందని ప్రశ్నిస్తే ఎలాంటి సమాధానం ఇవ్వడం లేదు.
అమ్మ ఆదర్శ పాఠశాలలో జరుగుతున్న అక్రమాలు హెచ్ఎంలతో. మేము మా చైర్పర్సన్గా మే 19 తారీఖు మేము స్టార్ట్ చేసుకున్నాం వర్క్. మే 31 వరకు 50% వర్క్ కంప్లీట్ చేసినాం. ఆ 50% గాను మేడం గారు 61,000 మాత్రమే చెక్ పైన సంతకం పెట్టించుకున్నారు. తర్వాత ఏం చేశారు, అదే డేట్ నాడు ఆ చెక్ మీదనే 1,61,000 డ్రా చేసింది. చేసిన తర్వాత మళ్ళీ ఇంకో 80% కంప్లీట్ పోయినాక, వర్క్ కంప్లీట్ పోయినాక మళ్ళీ ఏం చేసింది, మాకు చెక్కులు ఇచ్చి 20,000 30,000 అట్లా ఇస్తుంది. అట్లా ఇస్తే అట్లా కాదు మేడం, వర్క్ ఎంత అయింది, మీరు 80% కంప్లీట్ అయినాక వర్క్ ఎందుకు మీరు పైసలు ఎందుకు ఆపుతున్నారు అని ఎంక్వైరీ చేసే వరకు ఇందులో బయటపడ్డ నిజాలు. మే 31 నాడు 1,61,000 ఆమె డ్రా చేశారు. అది మాకు ఓన్లీ 61,000 మాత్రమే ఫోన్పే చేసింది. తర్వాత మళ్ళీ ఇంకో రోజు ఏం చేస్తుంది, తీర్మానాల్లో డబుల్ డబుల్ రాసుకుంటా, డబుల్ డబుల్ రాసి కొట్టేసుకుంటా 1,61,000 11 తారీఖు నాడు, జూన్ 11 తారీఖు నాడు ఇచ్చినట్టు రాస్తున్నది. అది కాదు అని మళ్ళీ కొట్టేసి 1 లక్ష ఆ రోజు తీసుకున్నదని అక్కడ కొట్టేసిన సంతకం కూడా ఉంది. అట్లనే జూన్ 12 రోజు 40,000 విత్డ్రా చేసి 30,000 మాత్రమే ఫోన్పే చేసింది.
బ్యాంక్.
ఈ విధంగా హెచ్ఎంలు మోసం చేస్తే ఇప్పుడు చట్టం ఏ విధంగా వీళ్ళని చర్య తీసుకోవాలి?
ఏం చేస్తుండు మరి ఇరిగేషన్ వాళ్ళు?
ఈ ఇరిగేషన్ కూడా ఏఈ సార్ కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు.
ఎవరు, మన రవిమోహనా?
ఏమంటున్నాడు రవిమోహన్ సార్ వాళ్ళు వచ్చి, ఆయన వచ్చి ఏమంటుండంటే నేను వర్క్ కంప్లీట్ చేసినందుకు నాకు అమౌంట్ ఇస్తున్నారు.
ఆ,
అమౌంట్ ఇవ్వండి సార్ అంటే వీళ్ళు వాళ్ళకు అధికారాలు ఉన్నాయా ఏమన్నా?
ఆ,
వాళ్ళు తీసుకొచ్చి డ్రా చేసుకుని ఇంటికాడ పెట్టుకునేది అట్లా చట్టపరంగానైతే ఎలాంటి అధికారాలు ఉండే వాళ్ళకు.
ఆ, లేవు.
కానీ వాళ్ళు తీసుకొని మేము చట్టపరంగా మేము తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు అని మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
ఆ,
నేను ఈరోజు DO గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను.
ఆ.
DO గారు మళ్ళా పీడీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు ఏ చర్య తీసుకుంటే ఆ చర్య మీద మనం వెళ్దాం.
ఇంకేమైనా మీరు ఏమైనా బుచ్చనాయక్ సారా?
ఎంఈఓ గారికి ఫోన్ చేస్తే ఏమంటాడంటే, బుచ్చా నాయక్ సార్కు ఆయన ఏమంటాడంటే, ఆయన మాకు నెంబరు తెలియదు సార్, ఆమె ఫోన్ నెంబర్ చెప్పండి, ఆమె దగ్గరకు పోయి నన్ను మాట్లాడేయండి అంటున్నాడు.
ఆ, ఆ.
Voice record.
Okay madam, ఆవిడ ఉందా? మేడం ఉందా? మేడము ఆమె ఆడే ఉంది మేడం, ఆడే ఉంది సార్. నాకు 10,000 20,000 ఇస్తుంది. ఆమెనేమో డ్రా చేసి పెట్టుకున్నాము. కాదబ్బా, నాకు ఆ మేడం ఫోన్ ఇస్తే నేను మాట్లాడి చెప్తా అని చెప్పిన. మళ్ళీ మీరే కాల్ చేస్తే మీకు ఎక్కువ చెప్పాలి నేను. సార్, ఆమె ఆ మేడంతో మాట్లాడినా ఒకసారి.
హెచ్ఎంల విషయానికి వస్తే వీళ్ళ బేరాలు కుదరకపోయేటకల్లా ఇష్టానుసారంగా వాళ్ళ వర్కులు చెప్పడము, ఇది తక్కువైంది అది తక్కువైంది అని చెప్పడము. ఫస్ట్ వర్క్ షీట్ ఇచ్చి వర్క్ షీట్ ప్రకారమే వెళ్తున్నాము. దానికి కాకుండా ఎక్స్ట్రా వర్క్ చేపించి ఇది బాగాలేదని మళ్ళీ కులగొట్టి మళ్ళీ చేయించడం అవుతున్నది. ఇలాంటి హెచ్ఎంలు ఉండడం వల్ల ప్రభుత్వానికి కానీ ఇటు కాంట్రాక్టర్లకు కానీ అందరికీ నష్టమే జరుగుతుంది. మళ్ళీ పిల్లలకు కూడా నష్టమే జరుగుతుంది. ఇది నిన్న తెలిసింది, అంటే జూన్ 1 నాడు ఆమె డ్రా చేసిందని నాకు నిన్న తెలిసింది. నిన్న అంటే జస్ట్ 20 తారీఖు నాడు. అమౌంట్ 1,00,000 రూపాయలు తీసుకెళ్ళింది ఆమె. 1,40,000 డ్రా చేసి 30,000 వేయడం ఒకటి, మొత్తం 1,10,000 ఆమె డ్రా చేసి ఆమె సొంతగా వాడుకున్నట్లు లెక్క.
ఉమ్, ఉమ్.
డ్రా చేయడము ఇక దొంగతనం, అది ఆమె చేయడం దొంగతనం. ఇట్లాంటి దొంగలు హెచ్ఎంలు దొంగలు ఉండడం వల్ల ఎంఈఓ సార్ నాకు ఫోన్ నెంబర్ లేదు అంటాడు, నాకు ఆమె నెంబర్ చెయ్యు, ఆమె దగ్గరికి పోయి మాట్లాడియు అని అంటాడు.
మరి ఎంఈఓ సార్ ఏమన్నాడు? ఆ, సరే,
ఆయన ఒక్కసారి కూడా రాడు. నేను 2 రోజులే ఆయనకు చెప్పి కూడా, ఆయన ఆఫీస్కి పోయి కూడా చెప్పిన నేను, సార్ ఆఫీస్కి పోయి చెప్తే 2 రోజుల ఉంది ఆయన పట్టించుకోవట్లేదు. ఈ విధంగా చేయడం వల్ల ఎంతవరకు సమంజసము? ఆ హెచ్ఎం భర్త వచ్చి నువ్వేంది చేయడము, నువ్వేంది చేయడం అనేది మాటలు ఎంతవరకు? జాబు వాళ్ళ భార్య చేస్తుందా, వాళ్ళ భర్త చేస్తున్నాడా? ఎంతవరకు కరెక్ట్ అది? నువ్వు ఊరోళ్ళను అక్కడ తాండవాలను రెచ్చగొట్టి ఇది బాగాలేదని అది బాగాలేదని రాత్రిపూట కూర్చొని మాట్లాడము ఎంతవరకు కరెక్ట్? పొద్దున్న పోయి మాట్లాడము, సాయంత్రం పోయి మాట్లాడము, వాళ్ళ ఫోన్లు కాంటాక్ట్లో కావడము ఎంతవరకు కరెక్ట్ అయినా?
రైట్.